Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మద సాగర్లు అయితే ఇక వాళ్ళు వెళ్ళిన ట్రిప్ నుంచి వస్తూ ఉంటారు. అది చూసిన ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక నర్మద సాగర్లు వచ్చారంటూ ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది, తను గొడవ పెట్టడానికి ఇక అదునుగా దొరికిందని. ఇక అటు పక్క నర్మదా సాగర్లు శ్రీవల్లిని చూసి ఎవరైతే ఎదురు పడకూడదనుకున్నామో వాళ్ళే ఎదురుపడ్డారు అని నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు వస్తూ ఉండగా ఇక నర్మద సాగర్లు వచ్చారు అని గట్టిగా అందరినీ పిలుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక నర్మద, ఏంటక్క మేము వస్తున్నాం కదా, ఇక అందరూ చూస్తారు కదా, నువ్వెందుకు అలా అరుస్తున్నావు అని శ్రీవల్లిని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక అచ్చ బాబోయ్, ఇన్ని రోజులు పోయారు, ఇక అందరూ మిమ్మల్ని చూడాలని ఉంటారు కదా, అందుకనే పిలుస్తున్నాను అని ఇక మామయ్య గారు అత్తయ్య గారు అని అరుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక ప్రేమ వేదవతిలైతే బయటికి వస్తారు. వెంటనే ప్రేమ మాత్రం ఇక నర్మదని కౌగిలించుకొని, అక్క ఎలా జరిగింది మీ ప్రయాణం అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి కూడా, వేదవతి ఎలా ఉన్నారు, నా కొడుకుని కాళ్ళు చేతులు ఒత్తిపించావా, ఇక నా కొడుకుని పని మనిషిని చేశావా అని వేదవతి అంటూ ఉంటుంది నర్మదతో సరదాగా. అప్పుడు నర్మద, అత్తయ్య గారు ఇక మీరేంటి ఇలా చిక్కిపోయారు, నేను లేననే కదా అని ఇక మాట్లాడుతూ ఉంటుంది సరదాగా నర్మద అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే సాగర్కి ఫోన్ రింగ్ చేస్తూ ఉంటాడు. సాగర్ ఇంటికి రాగానే ఫోన్ ఆన్ చేస్తాడు కదా, ఆ రింగ్ టోన్ చూసి వెంటనే నాన్నగారని షాక్ అయిపోతారు. అప్పుడే ఏంట్రా ఏంటి ఇంతవరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టావు, ఇంటికి వచ్చాక ఫోన్ ఆన్ చేశావు, ఇక అర్జెంట్ పని ఉన్నా కానీ ఇలానే చేస్తావా, నువ్వు హైదరాబాద్కి వెళ్ళి ఇక నువ్వు పైసలు వసూలు చేస్తావని అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. అక్కడ మొండి గిరాకీలు ఉన్నాయి, అందుకనే నువ్వు వసూలు చేసుకొని రమ్మని చెప్తే అక్కడ ఆలస్యం అవుతుందని అక్కడి నుంచి నీ సరదాలకి వెళ్ళిపోయావు. ఇక నువ్వు ఇక రైస్ మిల్లులో ఏం పనిచేస్తావు, ఇలా తయారయ్యావు, నిన్ను చూస్తేనే నాకు కోపంగా ఉంది. ఇక ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ చేసుకున్నావు. ఇక అర్జెంటుగా ఫోన్ చేస్తారు కదా ఇంట్లో వాళ్ళు, ఇంకా మా మా మాట అంటే లెక్కలేదు, మేమంటే లెక్క లేకుండా పోయాం. మీరు ట్యాంక్ బండ్ వద్ద అక్కడ ఇక్కడ ఫోటోలు దిగడానికి టైం ఉంటుంది, కానీ ఇక రైస్ మిల్లుకి కావాల్సిన మనీ మాత్రం వసూలు చేయడానికైతే ఇక టైం లేదు అని ఇక అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే సాగర్ అయితే తలబడుతూ ఉంటాడు. ఇక నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థం కావడం లేదా, నేను మాట్లాడేది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, ఇంటికి వచ్చాక ఆన్ చేసావు, నీకు ఏమీ తెలియడం లేదురా, నీకు అసలు ఖర్చులంటే డబ్బుల విలువ అంటే ఏమీ తెలియలేదు అని ఇక రామరాజు సాగర్నైతే అంటూ ఉంటాడు.
అవును మరిది గారు, మీరు ఎన్ని ఖర్చు పెట్టారు? అసలు ఖర్చు పెట్టారా? ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారు? లెక్క లేకుండా చేశారా? మీరు అసలు ట్రైనింగ్కి వెళ్ళారా? సరదాగా ట్రిప్ వేయడానికి వెళ్ళారా అని శ్రీవల్లి మాట్లాడుతూ ఉంటుంది. అక్క, మీ నీకు సంబంధం లేని విషయం, నువ్వెందుకు ఇలా జోక్యం చేసుకుంటున్నావు? మేము ట్రైనింగ్కే వెళ్ళాను, నేను ఆఫీస్ నుంచి పంపించారు కాబట్టే వెళ్ళాము, ఇక నువ్వు అలా ఊహించుకోవడం ఏందక్క అని ఇక శ్రీవల్లినైతే నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు? శ్రీవల్లి కరెక్టే చెప్పింది కదా, ఖర్చుల విలువ శ్రీవల్లికి నాకు మాత్రమే ఈ ఇంట్లో పట్టింపు ఉంది, ఎవరికీ లేదు అని ఇక రామరాజు అయితే అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా సరదాగా లోపలికి వెళ్ళి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటక్క నువ్వు చేసిన పని నీకేమైనా అర్థమవుతుందా? నువ్వెందుకు ఏం చేస్తున్నావు అని అంటే నేనేం చేస్తున్నాను, నేను ఇక్కడ పనులు చేస్తున్నాను, కనిపించడం లేదా అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. కాదక్క, నిన్ను అడిగేది దాని గురించి కాదు, మామయ్య గారికి ఎందుకు లేనిపోయినవన్నీ చెప్పావు? ఇప్పుడు నర్మదా అక్కని సాగర్ బావగారిని ఎన్ని మాటలు అన్నాడో చూసావు కదా, మామయ్య గారి గురించి తెలిసి నువ్వు ఇలా చెప్పడం మంచిది కాదు కదా. ఫోటోలు, ఆ ఫోటోల విషయం నిన్నెవరు చెప్పమన్నారు? అందుకే నీ దగ్గర దాచిపెట్టాలని చూసాం, కానీ నువ్వు మాత్రం చెప్పేదాకా ఊరికే వదిలిపెట్టలేవు. అత్తయ్య ముందు ఏడ్చినట్టు నటించి నటించావు. ఇక మేము ఆ నిజం చెప్పాక నువ్వే ఊరికే వదిలేసావా? మామయ్య గారికి చెప్పావు, ఇప్పుడు సాగర్ బావ నర్మదక్క బాధపడ్డారు అని ఇక ప్రేమ అరుస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లిపై అయితే ఇక నువ్వు ఈ విషయంలే కాదు మా విషయంలో కూడా అలానే చేశావు. నేను ట్యూషన్ పెడుతుంటే అదే సమయంలో మామయ్య గారికి నా విషయం కూడా చెప్పావు, ట్యూషన్ని ఆపేసేలా చేశావు అని ఇక మరోసారి ఇలా చేయకక్క, మేము ఊరుకోం చెప్తున్నా అని ప్రేమ వార్నింగ్ ఇచ్చి శ్రీవల్లికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం ఇదేంటి ఈ నర్మద ప్రేమలేంటి, నాకే వార్నింగ్లు ఇస్తున్నారు, వీళ్ళకి ఇచ్చిన కౌంటింగ్ స్టార్ట్ అయింది కదా, ఇక వాళ్ళకి అర్థం కావడం లేదా, ఇక వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, వీళ్ళు అత్తగారు అంతా సంతోషంగా ఉంటున్నారు, ఇక అత్తయ్య గారు నాకంటే ఎక్కువ వాళ్ళకే వాల్యూ ఇస్తుంది, ఇక వీళ్ళ గురించి ఇలా చెప్పి మామయ్య గారితోటి తిట్టించాలి, ఇలానే చేయాలి వీళ్ళ గురించి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి బయట ఇక బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నర్మద వస్తుంది. ఏంటక్క ఏం చేస్తున్నావు? ఇక ప్రేమ వాళ్ళు ఫోటోలు చూపించినంత మాత్రాన ఆ ఫోటోల గురించి మామయ్య గారికి చెప్పడం అవసరమా? నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, ప్రతిసారి మమ్మల్ని తిట్టించేలా చేస్తున్నావు, ప్రేమ విషయంలో కూడా అలానే చేశావు. మామయ్య గారు మీ అసలు ప్రేమ గురించి తెలీదు, ట్యూషన్ గురించి తెలీదు, కానీ ట్యూషన్ గురించి రైస్ మిల్లుకి వెళ్ళి మరీ చెప్పావు. నువ్వు కావాలనే గొడవలు పెడుతున్నావు. ప్రేమ విషయంలో నా విషయంలో మాత్రం మామయ్య గారికి చెప్పి మమ్మల్ని బాధపడేలా చేస్తున్నావు. ఇదంతా నువ్వే చేస్తున్నావు అక్క, ఇంట్లో గొడవలు స్టార్ట్ చేసావు మేము మాత్రం ఊరికే వదిలిపెట్టము. ఇక మా విషయంలో తలదూర్స్తే మాత్రం మామయ్య గారికి లేనిపోనివి చెప్పాలని చూస్తే మాత్రం ఊరుకోనక్క, ఇక నిన్ను వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఏంటి ఎందుకు నా పైకి వస్తున్నావు, నిజమే కదా నేను మామయ్య గారికి చెప్పింది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక నువ్వు నిజమే చెప్పావో అబద్ధమే చెప్పావో తర్వాత తర్వాత మేము కూడా తేల్చుకుంటామక్క అని నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే ఇక ఆఫీస్కి ఆటోలో వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఈ శ్రీవల్లి అక్క గురించి నిజం తెలుసుకోవాలి. ఇక తన గురించి నిజం తెలుసుకున్న తర్వాత మామయ్య గారికి తన గురించి నిజాన్ని బయట పెట్టాలి. లేకపోతే ఈ శ్రీవల్లి అక్క మమ్మల్ని ఒక ఆట ఆడుకుంటుంది. ఇక తన తన వాయిస్ ఏంటి, అసలు చదువుకోలేని వారిలా ఉంటుంది, తను ఏమీ చదువుకోలేనట్లుగా మాట్లాడుతుంది మోటుగా. మళ్ళీ ఇటు పక్కనేమో చదువుకున్నాను, ఇంగ్లీష్ లిటరేచర్ చేశాను ఇదంతా చెప్తుంది. కానీ తనకి ఇంగ్లీష్ వచ్చేలా లేదు, కనీసం ఒక్క పదం కూడా ఇంగ్లీష్ మాట్లాడదు. కానీ ఈ శ్రీవల్లి అక్క వెనుక ఏదో ఉంది, తెలుసుకోవాలి. ఆ రోజు రోడ్డుపై వెళ్తుంటే కూడా వాళ్ళ నాన్న టిఫిన్లు అమ్ముతూ కనిపించాడు. ఇక మమ్మల్ని చూసి తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ శ్రీవల్లి అక్క వాళ్ళది ఫ్యామిలీ తేడానే కనిపిస్తుంది, ఖచ్చితంగా తెలుసుకోవాలి. మమ్మల్ని బాధ పెడుతున్న ఈ శ్రీవల్లి అక్కని వదిలిపెట్టను అని నర్మద అనుకుంటూ, అవును ఆ రోజు రోడ్డుపై ఇడ్లీ దోశ అమ్ముతున్నాడు కదా, అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళని కనుక్కొని తెలుసుకుంటే వాళ్ళ నిజస్వరూపం బయటపడుతుంది కదా అని నర్మద అనుకొని వెంటనే నర్మద ఆఫీస్కి ఆటోలో వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఈరోజు ఆఫీస్ బంద్ చేసైనా సరే ఈ శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్న గురించి అమ్మ గురించి తెలుసుకోవాలి అని ఇక నర్మద అయితే ఆటోలో ఇక ఆ రోజు వెళ్ళిన ఆ రోజు వెళ్ళిన రోడ్డు పక్కకి వెళ్తుంది. అప్పుడే ఇక అక్కడ ఒక అతను కూర్చొని ఉంటాడు కిరాణా షాపు అమ్ముతూ. అప్పుడే ఇక నర్మద అయితే ఇక అతన్ని అడిగితే నిజ నిజాలు బయటపడతాయి అని ఇక నర్మద అయితే సీదాగా ఆ షాప్ అతని దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఏంటమ్మా ఏం కావాలి అని షాప్ అతను అంటూ ఉంటాడు. అప్పుడు నర్మద నాకు ఏమీ వద్దండి, ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడు షాప్ అతను చెప్పమ్మా నిజమంటే అని ఇక అంటూ ఉంటాడు. ఇక్కడ రోజు ఒక అతను ఇడ్లీ దోశలు అమ్ముకుంటూ ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాడు కదా, నిజం చెప్పండి అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే అవునమ్మా రోజూ అమ్ముతాడు, తను పొట్టిగా లావుగా ఉంటాడు అని ఇక షాపతనైతే అంటూ ఉంటాడు. అప్పుడే నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక నిజంగానే అమ్ముతాడు కదా, రోజు యథావిధిగా ఇక్కడ అమ్ముతాడు, మరి ఈరోజు రాలేదేంటి అని అనగానే ఈరోజు తనకి ఏదో పనుందని చెప్పి ఇంటి దగ్గరే ఉన్నట్లుంది, పనుందని అయితే చెప్పాడు. ఇక నిజంగానైతే రోజు ఇక్కడ ఇక టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాడు అని ఇక అంటూ ఉంటాడు ఇక షాప్ అతనైతే. అప్పుడే నర్మద అవునండి వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడు ఆ షాప్ అతను ఈ పక్కనే ఒక పెంకుటిల్లు ఉంటుంది, గుడిసెలా ఉంటుంది, అందులోనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు రోజు బజ్జీలు కూడా చేసి ఈవినింగ్ అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తారు, వెళ్ళి చూడండి అని ఇక అంటూ ఉంటాడు షాప్ అతనైతే. అవును నిజంగానే వాళ్ళ ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా అని ఇక అడుగుతూ ఉంటుంది నర్మద అయితే షాప్ అతన్ని. అప్పుడు ఉన్నారమ్మా, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, కానీ పెద్దమ్మాయికి ఈ మధ్య పెళ్లి చేశామని చెప్పారు, కానీ ఆ పెళ్లి గురించి మాకు చెప్పలేదు, పెళ్ళికి మమ్మల్ని పిలవ కూడా పిలవలేదు, ఇక పెళ్ళైతే జరిగిందని చెప్పారు, ఇక చిన్న కూతురు ఉంటుంది వాళ్ళ తోడుగా అని ఇక అంటూ ఉంటాడు షాప్ అతనైతే. వెంటనే నర్మద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అతను చెప్పిన ఇల్లు దగ్గరికి వెళ్ళాలి, ఇక వాళ్ళ నిజస్వరూపం తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది నర్మద అయితే. వెంటనే ఇక నర్మద అయితే షాప్ అతను చెప్పిన అడ్రస్ ప్రకారం ఇక భాగ్యం ఇంటికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి భాగ్యం కుటుంబం ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటి అయితే, ఏంటి భాగ్యం అక్కడ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది, అమ్మాయి అమ్మాడి ఈ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ఏరాళ్ళకి పడడం లేదు, ఇక వాళ్ళంటే ఎక్కువగా ప్రేమ చూపిస్తుందంట వాళ్ళ అత్తయ్య, అందుకనే ఈరోజు మన బుజ్జి పె పెద్ద ప్లానే వేసింది, ఇక వాళ్ళని బాధపడేలా చేసింది. అటు చిన్నమ్మాయి ప్రేమ ఉండే కదా, ఆ ప్రేమ ట్యూషన్ పెడితే ఆ ట్యూషన్ని ఆపేసేలా చేసింది. ఇటు నర్మదా ట్రిప్ అని హైదరాబాద్కి వెళ్ళిందంట. ఇక వాళ్ళిద్దరూ కలిసి అక్కడికి వెళ్ళడం వల్ల ఇక వాళ్ళిద్దరూ సరదాగా తిరగడానికే వెళ్ళారని చెప్పారంట. ఇక వాళ్ళని చాలా మాటలు అన్నాడంట వాళ్ళ మామయ్య. ఈరోజు మన కూతురికి చాలా సంతోషంగా ఉందని ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది అని ఇక భాగ్యం అయితే తన పెనిమిటితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మన బిడ్డకు ఇక లోక జ్ఞానం తక్కువ, జర జాగ్రత్తగా ఉండమని చెప్పు భాగ్యం, ఇక మన గురించి నిజం బయటపడితే ఆ ఇంట్లో మన బిడ్డకు స్థానం ఉండదు అని ఇక భాగ్యం పెనిమిటి ఇక నీ తెలివి ఇక తనకి అందిస్తున్నావు, కానీ ఇక తన తెలివితోనైతే ఏమీ చేయలేదు అని భాగ్యం పెనిమిటి భాగ్యంతో అంటూ ఉంటాడు. ఇదంతా నేను చేస్తున్నాను కదండి, నేనున్నంతసేపు ఇక మన కూతురికి ఏమీ కాదు అని భాగ్యం ఇక తన పెనిమిటితో అంటూ ఉంటుంది. ఇదంతా ఇక ఫోన్లో అయితే వీడియో తీస్తుంది నర్మద అయితే. ఇక శ్రీవల్లి అక్క నీ పని పడతాను, నువ్వే నన్ను ప్రేమని ఆటాడుకుంటావా, మమ్మల్ని బాధ పెట్టేలా చేసావా, మామయ్య గారు మమ్మల్ని తిట్టేలా చేసావా, ప్రేమ ఇక తన డబ్బులు సంపాదించడం కోసం ట్యూషన్ నడుపుతుంటే ట్యూషన్ని ఆపేసేలా చేశావు, మేము హైదరాబాద్కి ట్రైనింగ్ అని వెళ్తే మేము సరదాగా తిరగడానికి వెళ్ళాము అని ఇక మామయ్య గారికి చెప్పావు, మమ్మల్ని బాధ పెట్టావు, ఇక నిన్ను ఊరికే వదిలిపెట్టాం శ్రీవల్లి అక్క, నువ్వు ఒక మంచిదానిలా ప్రవర్తిస్తున్నావు, కానీ మామయ్య గారికి తెలియడం లేదు నువ్వు నిజంగానే ఇక తనకంటే ఎక్కువ డబ్బు గురించి ఆలోచిస్తున్నావని, ఇక తనని బోల్తా కొట్టిస్తున్నావని తను అర్థం కావడం లేదు తనకి. వెంటనే ఈ విషయం మామయ్య గారికి చెప్పాలి, నీ అంతు చూడాలి, మమ్మల్ని పెట్టినావు కదా బాధ, ఇక నీకు తగిన విధంగా చేస్తాను చూడు అని ఇక నర్మద అయితే హడావిడిగా ఫోన్లో వీడియో తీసుకొని ఇంటికైతే వస్తుంది. మామయ్య గారు, అత్తయ్య గారు, మామయ్య గారు, అత్తయ్య గారు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు వేదవతి అయితే ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఎందుకు అలా అరుస్తున్నారు, నెమ్మదిగా పిలిస్తే వస్తాం కదా అని వేదవతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఇది నెమ్మదిగా చెప్పే విషయం కాదు, అందరినీ పిలిచి గట్టిగా అరచాలనుంది అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే రామరాజు ఏంటి నర్మద ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. మామయ్య గారు నా పెద్ద కోడలు నా పెద్ద కోడలు ఇలా, నా పెద్ద కోడలు అలా అని చెప్తూ ఉంటారు కదా, నీ పెద్ద కోడలు గురించి నిజం తెలుసుకున్నాను, ఆ నిజం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని నర్మద అనగానే ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉంటాడు. అవును మావయ్య నిజం చెప్తున్నాను, ఇక శ్రీవల్లి అక్క మామూలు వ్యక్తి కాదు, పెద్ద నటియే అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. అసలు నిజమేంటో చెప్పు, ఎందుకు శ్రీవల్లిని అలా అంటున్నావు అని రామరాజు అంటూ ఉంటాడు. అవును మామయ్య, తను మహానటి, ఇక తను డబ్బుందని ఫైనాన్స్ బిజినెస్ చేస్తాడని వాళ్ళ నాన్న వాళ్ళ పెద్ద ఇల్లని మనకి చెప్పి బోల్తా కొట్టించారు కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే రామరాజు అవును కదా నర్మద, నిజంగానే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ ఫైనాన్స్ బిజినెస్ అని కూడా వాళ్ళ డాడీ చెప్పాడు కదా అని రామరాజు అనగానే నర్మద లేదు మామయ్య, మనకి అబద్ధం చెప్పి చందు బావని ఈరోజు పెళ్లి చేసుకుంది శ్రీవల్లి, ఇక పెళ్లి చేసుకుందే కాక ఈ ఇంట్లో అడుగుపెట్టి ఎన్నో మాటలు అనిపించేలా నీ నీతో చేసింది, ఇదంతా శ్రీవల్లి అక్క ఇక ఈ డబ్బు కోసమే వచ్చింది, తనకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు మామయ్య గారు, వాళ్ళది ఒక గుడిసె ఇల్లు, ఇక అందులోనే వాళ్ళు ఉంటారు, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదు, తను ఇడ్లీ దోశ వడ అమ్ముకుంటూ టిఫిన్ బండి నడుపుతాడు, ఇక గక్క రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటాడు, ఈరోజు ఆ నిజం తెలుసుకున్నాను ఒక శాపతం ద్వారా అని ఇక నర్మదా అనగానే నోర్ముయి నర్మదా, ఏం మాట్లాడుతున్నావు, తన తల్లిదండ్రుల గురించి తప్పుగా మాట్లాడితే శ్రీవల్లి బాధపడదా అని ఇక రామరాజు అరుస్తూ ఉంటాడు. లేదు మామయ్య, నేను నోరుతో చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు, అందుకనే నేను ఫోన్లో వీడియో తీసుకొని వచ్చాను, కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడండి, మీకే ఈ నిజం తెలిసిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే రామరాజు ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ మాట్లాడుకోవడం, ఒక పక్క టిఫిన్ బండి నడపడం ఇదంతా చూశాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీవల్లి, ఏం చేస్తున్నారు మీరు కుటుంబం, అసలు మీది ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, ఫైనాన్స్ వ్యాపారి అని ఇదంతా అబద్ధం చెప్పావా, మమ్మల్ని మోసం చేసి ఇక చందుగారిని పెళ్లి చేసుకున్నావా, చందుగాడు ఇప్పటికే కుమిలిపోతున్నాడు, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వాడు ఏమైపోతాడు, ఇదంతా నువ్వే చేసావు కదా, మీ అమ్మ నువ్వు ఆడిన నాటకం ఇది, ఇక ఈ ఇంత డబ్బున్న ఇంటికి కోడలు కావాలని మీ ఆశ ఇది, ఇదంతా అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళని వదిలిపెట్టను. ఇంత మోసం చేస్తారా నువ్వు నీ కుటుంబం అని ఇక చాలా కోపంతో శ్రీవల్లిపై అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటండి అరుపులతో కాదు, తనని మెడపట్టుకుని బయటికి గెండేయాలి. ఇక ఈ ఇంటికి మనల్ని మోసం చేసి వచ్చిందే కాక అటు ప్రేమను ఇటు నర్మదను బాధ పెట్టింది. నర్మద ట్రైనింగ్ కని వెళ్తే తను ఇక తను ఎంజాయ్ చేయడానికి వెళ్ళింది హైదరాబాద్ కని. ఇక అటు పక్క ప్రేమ ట్యూషన్ పెట్టుకొని కొంత డబ్బు సంపాదించి ధీరజ్కి హెల్ప్ చేద్దామనుకుంటే ఇక ఆ ట్యూషన్ని కూడా ఇక నువ్వు ఇంకా చెడగొట్టేలా నీతో చెడగొట్టేలా చేయించింది ఆ శ్రీవల్లి. ఇదంతా మన ఇంట్లో గొడవ పెట్టడానికే వచ్చింది శ్రీవల్లి. మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, ప్రతిసారి గొడవ పెడుతూనే ఉంది. ఇక వాళ్ళు ఓర్చుకొని సైలెంట్గా ఉండిపోతున్నారు, కానీ తిరిగి మాట అంటే ఈ ఇంట్లో గొడవలే ఉంటాయి. ఇదంతా ఈ శ్రీవల్లి వల్లే. ఈ శ్రీవల్లి ఎంతో మంచిది అనుకున్నాము, కానీ ఇలాంటిదని అనుకోలేదు. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు అని ఇక అంటూ ఉంటుంది వే వేదవతి అయితే. వెంటనే ఇక వేదవతి అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి బయటికైతే గెంటేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.